అందరికీ శుభోదయం. సమాజంలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ చదువులు, ఈ సాఫ్ట్వేర్ జాబులు రావడం వల్ల ప్రతి కుటుంబంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి జరిగింది. చాలా మంచిగా అయినాయి కుటుంబాలు. కాకపోతే ఏంటిదంటే ఈ అమ్మాయిలు చక్కగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, ఆత్మవిశ్వాసం పెంచుకున్నారు. కాకపోతే ఏంటిదనంటే పెళ్ళిళ్ళు వాయిదా వేసుకుంటున్నారు ఎక్కువ మందిని చూస్తేనైతే. పెళ్ళిళ్ళు వాయిదా వేసుకున్నాడు ఎందుకు? ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలకు దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళకు మనకు చదువు అయిపోతుంది. బీటెక్ బీటెక్ చేసినా అయిపోతుంది. ఒక్క మెడిసిన్ చేసే పిల్లల విద్యార్థులకు పిల్లలకు తప్ప ఎవరికైనా ఎడ్యుకేషన్ అనేది ట్వంటీ టూ ఇయర్స్ వరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. వచ్చినాక పెళ్లి చేసుకుంటే అయిపోయి, ఎప్పటికున్నా పెళ్ళి అయితే చేసుకుంటారు కదా, మరి మొత్తానికే పెళ్ళి అయితే మానేయరు కదా. దాదాపు ఇప్పుడు ఎవరిని చూసినా ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటామని అంటలేరు. అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఏం తొందర పడతలేరు. సరే మంచిదే, ఫ్రీగా ఉండడం అనేది, ఫ్రీగా ఉంటాం మేము కొంతకాలం అని అనుకునే వరకు మంచిదే. కానీ ఈ ఫ్రీ ఉండడం వల్ల కొన్ని, అందరని కాదు, కొంతమందికి కొన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ఏంటిదంటే వాళ్ళకు పూర్తిగా ఇండివిజువాలిటీ బాగా వచ్చేస్తుంది. చాలా సంవత్సరాలు ఫ్రీగా వాళ్ళ స్వంత ఆలోచనలతోని అట్లా ఉండేసరికి కొంచెం ఒదిగి ఉండడం అనేది తగ్గిపోతుంది. ముఖ్యంగా రాజీ పడడం అనేది, అడ్జస్ట్మెంట్ నేచర్ అనేది తగ్గిపోతుంది. పెళ్ళి అంటే ఎంతో కొంత అడ్జస్ట్ అవ్వాల్సే ఉంటుంది, అమ్మాయికైనా అబ్బాయికైనా. అన్నీ మనం అనుకున్నట్టే అప్పటి వరకైతే తినాలనుకున్నది తింటారు, వాళ్ళకు నచ్చినట్టు ఉంటారు, అంతే కదా. కానీ పెళ్ళైనాక అట్లా కుదరదు కదా, ఎదుటి వ్యక్తికి నచ్చినట్టు కూడా ఉండాల్సి వస్తుంది. ఇగో అక్కడే వస్తుంది బాధ అంతా. అంత అన్ని సంవత్సరాలు వాళ్ళకు నచ్చినట్టుగా ఉండి ఒకటేసారి వాళ్ళ అలవాట్లను మార్చుకోవాలంటే, ఒకళ్ళ కొరకు ఆలోచించి రాజీ పడాలంటే అమ్మాయిల వల్ల అయితలేదు. సరే అబ్బాయిలైనా రాజీ పడాల్సిందే. కాకపోతే మొదటి నుంచి మన సమాజంలో ఎట్లా అలవాటు ఉన్నది అని అంటే ఎక్కువగా స్త్రీలే రాజీ పడే సమాజమే మనది.
సరే, మేము కూడా వాళ్ళతో పాటు చదువుకున్నాము, వాళ్ళతో పాటు ఉద్యోగాలు చేస్తున్నాము, సంపాదిస్తున్నాము, ఇదంతా ఓకే. కానీ ఇద్దరు భార్యాభర్తలలో ఎవరో ఒకరైతే ఎంతో కొంత రాజీ పడాలి. ఇద్దరు నా ఇష్టం నేనే, నాకు నచ్చినట్టే నేనుంటా అంటే కాపురం ఎట్లా నిలబడుతుంది? కష్టం కదా. అందుకని కొన్ని విషయాలల్లో భార్య సర్దుకోవాలి, కొన్ని విషయాలల్లో భర్త సర్దుకోవాలి. ఇక మరీ ఇండివిడ్యువ ఇండివిజువాలిటీ ఎక్కువైపోయి నేను ఎందుకు సర్దుకోవాలి, నేనే ఎందుకు సర్దుకోవాలి అనేది ఎక్కువగా వస్తుంది అమ్మాయిలలో. అందు అందుకే ఈ విడాకులు అనేటివి ఎక్కువైతున్నాయి. మళ్ళీ అది కాక లేట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల పిల్లలు పుట్టడం కూడా కాస్త కష్టమే. మరి ఇక పెళ్ళి పెళ్ళి తప్పనిసరి చేసుకోవాల్సిందే, పెళ్ళైన తర్వాత పిల్లలు తప్పనిసరి ఉండాల్సిందే. మరి అటువంటప్పుడు సకాలంలో పెళ్ళిళ్ళు చేసుకొని చక్కగా అణిగి మణిగి ఉండి భార్యాభర్తలు చక్కగా కలిసి ఉండి పిల్లలను కని సంతోషంగా ఉండొచ్చు కదా. ఏ వయసులో వచ్చే మార్పులు ఆ వయసులో రావాల్సిందే కదా. చదువుకునే టైంలో చదువుకున్నారు, పెళ్లి చేసుకునే టైంలో పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనే టైంలో పిల్లల్ని కనాలి. మరి ఇవన్నీ మనిషి జీవితానికి తప్పనిసరే కదా. మరి అటువంటప్పుడు పెళ్ళినంత వాయిదాలు వేసుకొని ఇన్ని కొంచెం కొన్ని అనర్థాలకు కారణమవుతున్నది కదా. ఎందుకు అట్లా వాయిదాలు వేసుకోవాలి? సకాలంలో తల్లి అమ్మాయిల తల్లిదండ్రులైనా కానీ అమ్మాయిలకు నచ్చ చెప్పాలి, ఇన్ టైంలో పెళ్ళిళ్ళు చేయాలి. చాలా వరకు సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి కదా. ఏమంటారు?